పేదలకు 150, 100 రూపాయలు వచ్చే ఛార్జీలను ఈరోజు 500కు తగ్గకుండా వారు పెంచిన మూలంగా ఈరోజు 500 తగ్గకుండా బిల్లు వచ్చే పరిస్థితి ఉంది. కానీ మీరు పేదల ప్రభుత్వము, పేదల పెన్నిదని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కనీసం పేదల పక్షాన వహించకుండా విద్యుత్ ఛార్జీలు పెంచి వారిని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇంతవరకు కూడా ఎవరు కూడా ఉద్యమాలు మొదలు పెట్టలే విద్యుత్ ఛార్జీల మీద. భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ధర్నాలు చేయబడుతోంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం దిగిపోకపోతే, ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించకపోతే ఖచ్చితంగా వారిని సాగనంపే ప్రయత్నం ప్రజలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలకు అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే వరకు ఉద్యమాలు చేస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ధర్నాలు చేపట్టడం జరిగింది. ఈరోజు Mydukur అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన Bharatiya Janata Party assembly convener Machunuru Subbarayudu గారి ఆధ్వర్యంలో ఈరోజు Mydukurలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాల కాలంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరు చేతగాక ఒప్పందాలన్నీ క్యాన్సల్ చేసుకొని అవసరాలకు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి చేయలేని మీరు ఈరోజు ప్రజల నెత్తిన భారం మోపుతూ ఈరోజు ప్రజలకు విద్యుత్ ఛార్జీల కుంపటి ఈరోజు వెలిగిస్తూ ఈరోజు ప్రజలను నష్టాలకు గురి చేస్తున్నారు. మీకు ఒక అవగాహన లేక అవసరాలకు అనుగుణంగా విద్యుత్తును పెంచుకోలేని శక్తి లేక ఈరోజు ప్రజల మీద భారం మోపే పరిస్థితిని తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, మేము 4.5 రూపాయికి యూనిట్ విద్యుత్ ధరకు మేము విద్యుత్ అందిస్తుండగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీల నుంచి యూనిట్ 26 రూపాయలు పెట్టి కొనుగోలు చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఈరోజు మీరు ప్రజలను ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ఏ విధంగా మీరు మోసం చేస్తున్నారో, అదేవిధంగా రైతులకు ఈరోజు నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వకుండా పగటిపూట విద్యుత్ ఇవ్వకుండా ఈరోజు రైతుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. అదేవిధంగా మీరు కనీసం బొగ్గు దిగుమతి చేసుకోవాలి, థర్మల్ పవర్ను ఉత్పత్తి చేసుకోవాలి, తద్వారా ఈ కరెంటు లేమిని మీరు అధిగమించాలని తెలిసినా కూడా మీరు అటువైపుగా ప్రయత్నాలు చేయకుండా ఈరోజు విద్యుత్ ఉత్పత్తి విషయంలో మీరు ప్రజలకు మోసం చేసిన మాట వాస్తవం కాదని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అనేక మంది, అనేక కంపెనీలు ఈరోజు దేశవ్యాప్తంగా సోలార్ విద్యుత్ యువ ప్లాంట్లు నెలకొల్పడానికి, పవన విద్యుత్ ప్లాంట్ నెలకొల్పడానికి ఈరోజు ముందుకు వస్తున్న మీరు ఈరోజు చేసే అరాచకాల వలన మీరు ఒప్పందాలు రద్దు చేసుకోవడం మూలంగా ఈరోజు విద్యుత్ కొరత వచ్చింది మాట వాస్తవం కాదని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీకు ఏమైనా సిగ్గు లజ్జ ఉంటే పేదలకు ఈరోజు విద్యుత్ భారాన్ని తగ్గించి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే మీరు తగ్గించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే అవసరాలకు తగినంత ఉత్పత్తిని మీరు విద్యుత్ ఉత్పత్తిని చేయాలని చెప్పి మీరు అనేక కంపెనీలు ఈరోజు వెనక్కి పోయినాయి, వారితో ఒప్పందాలు చేసుకొని మీరు మళ్ళా విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది.